శ్రీమాత్రే నమః. భగవద్బంధువుల నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్ట నమస్కారాలు. ఇరవై ఆరవ తారీఖు ఒకటవ నెల రెండు వేల ఇరవై ఆరు సోమవారం భీష్మాష్టమి. మాఘమాసంలో వచ్చే రెండో అష్టమిలు కూడా ప్రత్యేకమైన అష్టమిలే. ప్రతి నిత్యం కూడా ప్రత్యేకమైంది. అయినా ఇందులో వచ్చే అష్టమి చాలా చాలా ప్రత్యేకమైన తిథి అన్నమాట. ఈ రోజున కాలభైరవ స్వామికి, కాళీమాతకి చాలా చాలా ప్రత్యేకమైంది. ఇప్పుడు నా గుప్త నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి. ఒకవేళ కనుక చేయలేని వారు చాలామంది ఉన్నారు, తెలియని వారు ఉన్నారు. అందులో ఈ ఒక్కరోజు కాళీమాతకి అర్చించిన, నిమ్మకాయ దీపాలు పెట్టినా కూడా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఎందుకు అంటే కనుక మాతాంగి అమ్మవారిగా కొలిచే దశమహావిద్యలలో అమ్మవారిని శ్యామలాదేవిని మాతాంగి అమ్మవారు అని అంటూ ఉంటారు. ఈ నా గుప్త నవరాత్రులు చాలా చాలా పవిత్రమైంది. అందులో వచ్చే అష్టమి మరీ ప్రత్యేకమైంది. నవరాత్రులు ఎవరైతే జరిపించుకుంటూ ఉన్నామో అంతటి రిజల్ట్, అంతటి మహద్భాగ్యాన్ని కలిగించే అష్టమి తిథి. కాలభైరవ స్వామి గుడిలో చేసినా కూడా అదే ఫలితం వస్తుంది, కాళీమాతకు చేసినా కూడా అదే ఫలితం వస్తూ ఉంటుందన్నమాట. ఏం చేయాలి కనుక పదహారు దీపాలు వెలిగించాలి. నిమ్మకాయ పైన పదహారు దీపాలు వెలిగించాలి. ఎనిమిది నిమ్మకాయలు తీసుకుని పదహారు దీపాలు అవుతాయి అన్నమాట. ఎలా చేసుకోవాలని కనుక ప్రాతకాలమున గుమ్మం పైన కూడా తెలుసా ఖచ్చితంగా నిమ్మకాయ దీపాలు పెట్టి మీ దేవాలయానికి బయలుదేరి వెళ్ళాలి. ఇంట్లో దేవతామంత్రం ఖర్చుకున్న తర్వాత గుమ్మం దగ్గర నీట్గా పసుపు రాసి అలికి ముగ్గులు వేసిన తర్వాత కింద దొడ్డుప్పు, కల్లుప్పు, ఒక తమలపాకు కానీ రాగి ఆకు కానీ తీసుకొని గుప్పెడు కల్లుప్పు పోసి గుమ్మం పైభాగం కాదు గుమ్మం పక్కన పోసిన తర్వాత ఆకు ఆకుపైన గుప్పెడు ఉప్పు పోసి నిమ్మకాయ పెట్టేసి దీపారాధన చెయ్యాలి డుప్ప చేసి. అలా ఇంట్లో వెలిగించుకొని మీరు కాలభైరవ స్వామి గుడికి వెళ్ళినా కాళీమాత గుడికి వెళ్ళినా కూడా కాళీమాతకైతే కనుక ఎర్ర బ్లౌజ్ పీసులు రెండు, రెండు దానిమ్మ పండ్లు, నల్ల ద్రాక్ష అమ్మవారు సమర్పించి మీరు ఎనిమిది నిమ్మకాయలు సగభాగం చేసి డొప్పలు చేసి ఒక ఇస్తరాకు నీటిగా అలికి ముగ్గు వేసి అందులో చుట్టూరుగా దీపాలు పెట్టి గౌరీదేవిని పూజించి ఆ అమ్మవారిని అర్చించుకొని ఎర్రని పండు నైవేద్యం పెట్టేసి, లేకుంటే బెల్లం ఒక నైవేద్యం పెట్టేసి మనసా వాచా కర్మణ ధ్యానించుకొని ఆ అమ్మవారికి మహామంగళారతి ఇచ్చి అక్కడ పెట్టేసేయండి దీపాలు. కాలభైరవ స్వామి గుళ్ళకి వెళ్తే కనుక ఉమ్మెంత కాయలు, తెల్ల జిల్లెడు ఆకులు కానీ పువ్వులు కానీ తమలపాకులు దండైనా సరే స్వామివారికి ఖచ్చితంగా తీసుకొని వెళ్ళాలి. వెళ్ళేసి అక్కడ గౌరమ్మం చేయకూడదు.
చేయకుండా మామూలుగా దీపాలు వెలిగించి ఇస్తరాకు పసుపు రాసి బొట్లు పెట్టేసి ముగ్గు అన్ని అలంకరించుకున్న తర్వాత నిమ్మకాయలు నీట్గా అలంకరించుకొని పుష్పాలతో అలంకరించుకొని స్వామిని ఓం శ్రీ కాలభైరవాయ నమః, ఓం శ్రీ కాలభైరవాయ నమః అని మనసా వాచా కర్మణ ధ్యానించుకోండి. ధ్యానించుకొని దీపారాధన చెయ్యండి. ఎవరికైతే నెగిటివ్ ఎనర్జీతో ఇబ్బంది పడుతూ ఉన్నారో, గృహం నందు ఆరోగ్యమైన సమస్య అనుభవిస్తూ ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఆచరించారనుకో ఆ స్వామి యొక్క కృపకి పాత్రలు అవుతూ ఉంటారు. అంతేకాకుండా నవరాత్రులలో వచ్చే అష్టమి చాలా ప్రత్యేకమైంది. ఆ అమ్మవారిని కూడా స్మరించినా సరే పూజించే ఫలితం వస్తుంది. రేపు శ్యామలా నవరాత్రులు చేసుకున్నారు కదా, ఇంకో వీడియోలు పెడతాను రేపు ఏం చేసుకోవాలో. శ్రీమాత్రే నమః.